బెజవాడ ఓవైపు బ్లేడ్ బ్యాచ్, మరోవైపు గంజా గ్యాంగ్తో గజగజ వణికిపోతుంది. బెజవాడ ఏపీకి నడి మధ్యలో ఉండటం, రైలు, రోడ్డు మార్గాలకు ఇక్కడ పెద్ద జంక్షన్ ఉండటంతో గంజాయి స్మగ్లింగ్ ఈజీ అవుతుంది. ఈ నగరం ఉన్నత విద్యా సంస్థలకు కేంద్రంగా ఉండటంతో విద్యార్థులను టార్గెట్గా చేసుకుని అక్రమార్జన చేస్తున్నారు గంజాయి స్మగ్లర్లు. నిన్నటి వరకు మత్తు మాఫియా ఆడిందే ఆట, పాడిందే పాట. కానీ ఇప్పుడు లెక్క మారింది, యాక్షన్ పట్టాలెక్కింది. మత్తు మాఫియా అడ్డాపై డ్రోన్ ఫోకస్ పెట్టింది. ఇక నుంచి ఏ గల్లీలో దాక్కున్నా సరే నిఘానేత్రం వెంటాడుతూ ఉంటుంది. గంజాయి డ్రగ్స్ బ్యాచ్ కట్టడికి గ్రౌండ్ లెవెల్లో ఆపరేషన్ స్టార్ట్ చేశారు విజయవాడ పోలీసులు. ఇందుకోసం టెక్నాలజీ వాడుతున్నారు. గంజాయి, మత్తు పదార్థాలపై డ్రోన్లతో నిరంతర నిఘా పెడుతున్నారు. డ్రోన్లతో బెజవాడ నలుమూలలను జల్లెడ పడుతున్న నార్కోటిక్ పోలీసులు ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తున్నారు. అంటే అష్ట దిగ్బంధనంతో గంజాయి బ్యాచ్ భరతం పడుతున్నారు. గంజాయి సరుకు కనిపించినా, ఆ మాట వినిపించినా కథ మామూలుగా ఉండదు. సరుకు ఎక్కడి నుంచి వస్తుందో, ఎవరు రిసీవ్ చేసుకుంటున్నారో, ఎక్కడికి పంపిస్తున్నారో, ఎవరు ఏ గల్లీలో గంజాయి సేవిస్తున్నారో ఈ డేటా అంతా డ్రోన్ కనిపెడుతుంది. అసాంఘిక శక్తులపై డ్రోన్ సాయంతో ఉక్కుపాదం మోపుతున్నారు.